గోవాలో జరిగిన యాభై ఎనిమిదవ అంతర్జాతీయ భారత చలన చిత్రోత్సవం ముగింపు వేడుకల్లో superstar rajinikanth హాజరు కావడంతో కార్యక్రమం మరింత పరివృష్టి చెందింది. భారతీయ సినిమాకు యాభై ఏళ్లుగా చేస్తున్న అసమానమైన సేవలకు గుర్తింపుగా గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ rajinikanth ను వేదికపై ఘనంగా సత్కరించారు. శాలువా కప్పి ప్రత్యేక జ్ఞాపికను అందజేశారు. తన సినీ ప్రయాణాన్ని స్మరించుకుంటూ rajinikanth భావోద్వేగంగా స్పందించారు. సినిమా ప్రపంచంలో యాభై ఏళ్లు పూర్తయ్యాయి అంటే ఇంకా నమ్మలేనని, ఈ యాభై ఏళ్లు పదేళ్లు పదిహేనేళ్లలా గడిచిపోయాయని చెప్పారు. సినిమాపై ఉన్న ప్రేమ తన జీవితాన్ని ఇంత వేగంగా ముందుకు నడిపిందని తెలిపారు. మరో వంద జన్మలున్నా మళ్ళీ rajinikanth గానే పుట్టాలని దేవుణ్ణి కోరుకుంటానని ఆయన భావోద్వేగంగా అన్నారు. rajinikanth కు ఇచ్చిన సన్మానం అనంతరం బాలీవుడ్ స్టార్ రణ్వీర్ సింగ్ స్టేజ్ పై ఆయన చేతిని ముద్దాడటం ప్రత్యేక ఆకర్షణంగా మారింది. ఈ సందర్భంలో జనం భారీగా హర్షధ్వానాలు పలికారు. ఈ ఏడాది ఐఫీలో మహిళా దర్శకులు చేసిన యాభై చిత్రాలను ప్రత్యేకంగా ప్రదర్శించారని నిర్వాహకులు తెలిపారు. ఐఫీ యాభై ఎనిమిదవ ముగింపు వేడుక మొత్తం rajinikanth కెరీర్ ను, అతని ప్రభావాన్ని మరోసారి ప్రపంచ చిత్రోత్సవ వేదికపై వెల్లడించింది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG Entertainment.